కేశోధర మండలం ధర్మాతండ నివాసినటువంటి భానువత్తు వీరన్న వాళ్ళ భార్య భానవత్ ఖైలా వాళ్ళ కూతురు బానువత్ మౌనిక విస్ లకావత్ మౌనిక ఈ మౌనికకి తొమ్మిది సంవత్సరాల క్రితం మహారాష్ట్ర బలారు చెందినటువంటి బాలన్న వ్యక్తిత్వ వివాహం జరిగింది ఇద్దరు పిల్లలు బాల మరియు ఆయన భార్య మౌనిక హైదరాబాద్లోని చందనగర్లో నివాసం ఉంటున్నారు బాల వాటర్ ట్యాంక్ డ్రైవర్ పనిచేస్తారు అనే భార్య ఇంట్లో పని చేసుకుంటుంది అయితే ముతుడు ఎవరైతే ఉన్నారో బాలకి తన భార్య మీద అనుమానం అనుమానం మీద డైలీ ఆయన వేధిస్తూ ఉన్నాడు ఆ భాగంగా ఆమె ఒక వారం రోజుల క్రితం అమ్మగారింటికి వచ్చింది హనుమాన తండాకి పిల్లలు తీసుకొని ఆయన కూడా వచ్చింది నుంచి కూడా ఈ భార్యని వేరే వాళ్ళు అక్రమ సంబంధం ఉంది తాగి వేధిస్తూ ఉన్నాడు మొన్న పదిహేడు సాయంత్రం అందాజ ఆ తొమ్మిది గంటలప్పుడు ఈ బాల తన భార్య మౌనకని ఆమె ఒక వారం రోజుల క్రితం అమ్మగారింటికి వచ్చింది హనుమాన్ తండాకి పిల్లలు తీసుకొని ఆయన కూడా వచ్చింది నుంచి కూడా ఈ భార్యని వేరే వాళ్ళు అక్రమ సంబంధం ఉంది తాగి వేధిస్తూ ఉన్నాడు మొన్న పదిహేడు సాయంత్రం అందాజా ఆ తొమ్మిది గంటప్పుడు ఈ బాల తన భార్య మౌనికని ఆమె